ఓం శ్రీ దుర్గాయై నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ 3 రాశుల వారికి సూర్యుని దయ వల్ల అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. అది కూడా ఎప్పటి వరకు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు ఎప్పటికప్పుడు రాశిని మారుస్తూ ఉంటాయి. అంటే మీ రాశి మారదు, గ్రహాలు మారుతూ ఉంటాయి. దీనివల్ల నిర్దిష్ట సమయ వ్యవధిలో ఆ రాశిలో ఉంటుంది. జనవరి 14న సూర్య భగవానుడు మకర రాశిలోకి వచ్చేశాడు. మకర రాశిని శనిదేవుడు పరిపాలిస్తాడు. సూర్యదేవుడు ఫిబ్రవరి 13 వరకు ఇక్కడే ఉంటాడు. దీని ప్రభావం అన్ని రాశుల వారిపైన ఉంటుంది. కానీ ముఖ్యంగా 3 రాశుల వారికి చాలా ప్రభావం ఉంటుంది. దీనివల్ల వీరికి అదృష్టం రాబోతుంది, జీవితంలో ప్రకాశవంతం కూడా రాబోతుంది. ఎందుకంటే సూర్య భగవానుడు కాంతిని ఇస్తాడు కాబట్టి వారి జీవితాల్లో ఈ 3 రాశి చక్రాలకు ముఖ్యంగా జీవితంలో అదృష్టం, ప్రకాశవంతమైన జీవితం ఉండబోతుంది. ఆ రాశుల్లో ముందుగా సింహరాశి. సింహరాశి వారు సూర్య భగవాను సంచారము మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే సూర్య భగవానుడు మీ రాశి నుండి 5వ ఇంట్లో సంచరిస్తాడు. ఇది మీ పిల్లలు అలాగే మీ కుటుంబంలో ప్రేమ సంబంధాలు ఇది పరిగణించబడుతుంది. దీనివల్ల మీరు ఉద్యోగస్తులైతే మీ కష్టానికి తగిన ఫలాలను పొందుతారు. అలాగే మీ ఆఫీసులో మీ ప్రభావం కూడా మీకు పెరుగుతుంది. అలాగే మీ పిల్లలతో సంబంధాలు మెరుగవుతాయి. ఇదే సమయంలో కుటుంబ జీవితం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సూర్య భగవానుడు మీ రాశి చక్రానికి అధిపతి కూడా కాబట్టి ఈ కాలం మీకు శుభప్రదంగా, ఫలవంతంగా ఉండబోతుంది. ఇక రెండో రాశి మీనరాశి. సూర్య భగవానుడి రాశి మార్పు మీనరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే మీ సంచార జాతకంలో సూర్యుడు 11వ ఇంట్లో సంచరిస్తున్నాడు. ఇది ఆదాయం, లాభం ప్రదేశంగా చెప్పవచ్చు. అందువల్ల ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్స్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ మీరు ఆల్రెడీ పెట్టుబడులు పెట్టినట్లయితే మీరు మంచి ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి క్రమంగా బలపడుతుంది. అలాగే మీరు వ్యాపారస్తులైతే ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. మీనం బృహస్పతి గ్రహంచే పాలించబడుతుంది. జ్యోతిశాస్త్ర ప్రకారం బృహస్పతి సూర్యుని మధ్య స్నేహభావం ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి 13 వరకు మీనరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఇక మూడో రాశి మేషరాశి. మేషరాశి వారికి సూర్యగ్రహం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది.
ఎందుకంటే సూర్య భగవానుడు మీ రాశి చక్రం ద్వారా కార్యనిర్వహణ గృహంలో సంచరిస్తున్నాడు. ఇది మీ పని ప్రదేశం లేదంటే ఉద్యోగ స్థలంగా చెప్పవచ్చు. అందువల్ల మీరు వ్యాపారవేత్త అయితే ఈ కాలంలో మీ వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటే మీరు సూర్య భగవానుని పూర్తి మద్దతు మీకు ఉంటుంది. దీనితో పాటు వృత్తిపరమైన జీవితంతో అనుబంధించబడిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో అనేక అవకాశాలను పొందుతారు. మీరు కానీ నిరుద్యోగులైతే కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా మీరు అందుకోగలుగుతారు. కాబట్టి సూర్య భగవానుడి కృప వల్ల మీరు ఈ 3 రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. మిగతా రాశుల వారికి కూడా ఉంటాయి, కానీ ఎక్కువగా ఈ 3 రాశుల పైన ఎక్కువ ప్రభావం ఉంటుంది కాబట్టి ఎక్కువ లాభాలు పొందుతారు. ఇందులో మీరు రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.